శోభారాణి గారు, భూపతి రాజన్న సరోజన గారు మరియు చందా
अस्मिन् भारतदेशे समस्त भक्तजनानां సంతోష కరణార్థం మనోరథ ఫలసిద్ధి.
మీరు వెళ్ళండి, మీరు లోపలికి ఉంటారా ప్లీజ్.
పౌర్ణమి ప్రయుక్తాం సమస్త భక్తజనానాం ముఖేన బ్రాహ్మణ ద్వారా యథాశక్తి సకృత్ ఆవర్తన అభిషేక ఆఖ్యం కర్మ కరిష్యామః. ఇది సంకల్ప్య విఘ్నేశ్వరాయ నమః. వక్రతుండ మహాకోటి.
తొందర రమ్మను సీనన్న. మస్తు మంది ఉన్నారు కానీ. సీనన్న, బిందెడు, బిందె.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం శంచ మే ప్రయచ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే లోపరతశ్చ మే భద్రంచ మే శ్రేయ. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమః.
నమః. ధ్యాయామి. ధ్యానం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. హర శంభో మహాదేవ విశ్వేశామరవల్లభ శివశంకర సర్వాత్మ నీలకంఠ నమోస్తుతే. అన్నపూర్ణయాలాక్షేమేన విశ్వే కృపానే నమః. ధ్యాయామి. రత్నసింహాసనార్థం అక్షతా నమస్కారాన్ సమర్పయామి. పాదార
ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి జమ్మికుంట పట్టణంలోని విశ్వేశ్వర దేవాలయంలో అన్నపూర్ణ సేవా సమితి భవానీ భక్త మండలి వారి ఆధ్వర్యంలో ఈరోజు మహాశివునికి 108 లీటర్ల పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా 108 కొబ్బరికాయలు కొట్టేసి ఆ స్వామివారికి నివేదన సమర్పించి భారతీయ పౌరులు, భారతీయ జవాన్లందరూ సురక్షంగా, సుభిక్షంగా ఉండాలని కోరుతూ ఆ వేద పండితులచే ఈరోజు పూజలు పునస్కారాలు చేయడం జరిగింది. వారికి మద్దతుగా మేము జమ్మికుంట పట్టణంలో ఎప్పటికీ కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం.
ఓం నమః శివాయ. మనం ఈ రోజు ప్రోగ్రాం ఎందుకు తలపెట్టినామంటే, భారతదేశంలో కాశ్మీర్లో పహల్గామ్ దాడిలో 26 మందిని పాకిస్తానీలు పొట్టన పెట్టుకున్నారు. మన వాళ్ళ కుంకుమ చిన్న చేర్చిరు కాబట్టి ఆపరేషన్ సింధూర్ అనే ప్రోగ్రాం పెట్టి, మన వాళ్ళు వీర జవాన్లు కానీ వాళ్ళు మనోధైర్యంగా వాళ్ళను తిప్పికొట్టి మన వాళ్ళను రక్షించింది. కాబట్టి ఈ యుద్ధం ఇంకా జరగకుండా ఉండాలని, ఈ ప్రోగ్రాము ఇంతటితో సమసిపోవాలని, వాళ్ళకు మనకు సంధి శాంతియుతంగా కలగాలని మన జమ్మికుంట శివాలయంలో 108 ఆవు పాలతోని, 108 కొబ్బరికాయలతోని ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. అన్నపూర్ణ సేవ ద్వారా, భవానీ భజన మండలి ద్వారా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. ఇలాగే.